హలో అండి, అందరికీ నమస్కారం. నేను చాలాసార్లు వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, మేము మిర్చిని అయితే పౌడర్ తీసుకోము, డైరెక్ట్గా రైతుల దగ్గర కొనుక్కొని అయితే మేము ప్రిపేర్ చేసుకుంటామని. సో ఆల్రెడీ ఒకసారి ఒక ప్యాకెట్ అయిపోయిందండి, ఇది రెండోది. మనకి మాన్సూన్ సీజన్ స్టార్ట్ అయింది కదా, సో వర్షాకాలం స్టార్ట్ అయిపోతే మళ్ళీ మనకి ఇది ఎండడం అనేది కష్టమవుతుంది పౌడర్ పట్టించుకోవడానికి. సో అందుకనే మేము వానాకాలానికి ముందు అంటే ఎండాకాలం అయిపోయేలోపే సో కారం అనేది అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాము. సో ఇది మా అందరికీ కూడా పంపిస్తారు, సో అవసరమైతే. సో అది కాకుండా ఇంట్లో ఒక ఫంక్షన్ ఏదైతే ఉంది, సో దానికోసం కూడా కలిపి తీసుకొస్తున్నాము. ఆ ఫంక్షన్ ఏంటి అనేది మీకు నేను దానికి సంబంధించిన వీడియో అనేది సపరేట్గా మరి ఇంకొక బ్లాక్ అనేది చేయడం అయితే జరుగుతుంది. సో దానికి ఇప్పుడు ఇవైతే మేము ప్రిపేర్ చేస్తున్నాము. సో ఎలా స్టోర్ చేసుకుంటారు ఇంత పౌడర్ అనేది కూడా మీకు అవసరమైతే మీకు ఎవరికైనా ఇంత పౌడర్ ఎలా ఉంటుంది, పురుగు పట్టదా అది ఇది చాలామంది అంటూ ఉంటారు. సో అలా పట్టకుండా ఉండడానికి మేము ఏం చేస్తామనేది మీకు చెప్పాలంటే, సో ఎవరికైనా ఆ ప్రాబ్లం ఉంటే మాత్రం మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మేము మిర్చి అంతా రెడీ చేస్తున్నాము, ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అయిపోతుంది, మళ్ళీ ఇవంతా పౌడర్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి.
సో మనకి చాలామందికి తొడిమలు తీసేటప్పుడు వేలు మంటలు నొప్పులు రావడం అనేది జరుగుతుంది. అలా రాకుండా ఉండాలంటే తొడిమ దగ్గర మనము దగ్గరలో పట్టుకొని తొడిమలు అనేవి తీయడం వల్ల మనకి చాలా వరకు ఆ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయొచ్చు.
సో ఇలాగా మ్యాక్సిమం అందరూ కూడా ఏదైనా సరే మనం యూస్ చేసుకోవడానికి వంటలు కర్రీస్ చేసేటప్పుడు కూడా బయట పౌడర్స్ యూస్ చేయకోకుండా పసుపు అయినా కారం అయినా కూడా వీలైనంత వరకు మనం తెచ్చుకొని రా మెటీరియల్గా తెచ్చుకొని మనం ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా మంచిగా ఉంటుంది. సో ఇలా తెచ్చుకున్న వాటిలోనే కల్తీ ఉంటుంది అంటే మనం ఇంకా పౌడర్ తెచ్చుకుంటే మ్యాక్సిమం కల్తీనే ఉంటుంది. సో ఫుడ్స్ బయట ఫుడ్స్ అన్నవి బయట తెచ్చుకొని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ అన్నవి కూడా చాలా వరకు అవాయిడ్ చేయమని నేను చెప్తాను. సో చాలామంది అంటూ ఉంటారు, నేను ఇంట్లోనే మేము ప్రిపేర్ చేసుకుంటాము, సో అయినా కానీ మాకు ఇలా ఉంది అలా అయింది అని అంటారు. సో దానికి కారణం ఏంటంటే బయట మనం పౌడర్స్ తెచ్చుకుంటాము, ఆ పౌడర్లో ఎలా చేస్తారనేది క్వాలిటీ ఉంటుందా లేదా అనేది తెలియదు మ్యాక్సిమం. సో ఈజీ అవుతుందని చెప్పేసి మనం అలా తీసుకొని చేసుకుంటాం. అలా చేసుకున్న వాటితో ఇంట్లో తయారు చేసుకున్నా కూడా మనకి హెల్త్ ఇష్యూస్ అనేది అయితే వస్తాయి. సో అందుకోసమే చాలా వరకు మనం ఇలాగా రా మెటీరియల్స్ తెచ్చుకొని మనము మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకోవడం అనేది నేను నా వరకు నేను మీ అందరికీ చేసే సజెషను. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you.